Medak జిల్లా రామాయంపేట ఎంపీడీవో కార్యాలయంలో మండల ఎంపీటీసీల పదవీకాలం నేడు పూర్తి చేసుకున్న సందర్భంగా స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో లక్ష్మాపూర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి సుప్రభాతరావు, రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్ర గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీధర్ రెడ్డిలు శాల్వతో ఘనంగా సన్మానించారు.
గ్రామంలో ప్రతిపక్షమై ఉండి, కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉండి ప్రజా సమస్యలను అనునిత్యం ప్రజల పక్షాన పోరాడే వ్యక్తిగా మన ఎంపీటీసీ నాగులన్న ముందుంటాడని చెప్పొచ్చు. ఎందుకంటే మన మండలమే కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఏకైక ఎంపీటీసీ మన నాగులన్న. ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలపై పోరాడుతూ ముందుండి మన కాంగ్రెస్ పార్టీని పేరు తెచ్చిన వ్యక్తి నాగులన్న. ఇటువంటి వ్యక్తి ఇంకా ఈ రాజకీయంలో ముందుండి ఎన్నో ఉన్నతమైన పదవులు ఆశించి పదవులు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈరోజు రామాయంపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఏకైక వ్యక్తి నాగులన్న ఎంపీటీసీగా గెలిచి ఈరోజు పదవి విరమణ విరమణ సందర్భంగా ఇలా రామాయంపేట పట్టణంలో ఘనంగా వీడ్కోలు సమావేశం నిర్వహించడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో అంటే అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉండి కూడా ప్రజల కోసం, పార్టీ కార్యకర్తల కోసం ఎంతో పోరాటం చేసిండు. ప్రతి సమస్య మీద గలమెత్తి మరి అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్లి ప్రజల సమస్యలు వెంబట వెంబట తీర్చిన మన నాగులన్న ఇంకా ముందు ముందు మంచి మంచి పదవులు అనుభవించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి కుటుంబ
మండలం నాకు ఒక అవకాశం ఇచ్చింది. నా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి నాకు ఒక బీఫామ్ ఇస్తే ఆ బీఫామ్ పైన లక్ష్మాపురం తునిగండ్ల గ్రామాలకు ఎంపీటీసీగా ఎన్నికై నేటితో ఐదు సంవత్సరాలు ముగిసిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నా కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు నన్ను సన్మాన కార్యక్రమానికి వచ్చినందుకు వారందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అవకాశాన్ని ప్రతిపక్షంలో ఉండి నేను ఏ రోజు కూడా వాళ్ళని అధికారులను కానీ స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ నిలదీయడం అనేది జరిగింది. ప్రతి విషయంలో మన ముంగట ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్ విషయంలో అయితే రెండు రోజు రెండు గంటల పాటు జనరల్ బాడీ సమావేశాన్ని బైకట్ చేస్తూ నేను ఇక్కడ స్టేజీ దగ్గర కింద కూర్చొని ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. అదే రోజు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే ఉన్నారు. తక్షణమే అప్పుడున్నటువంటి ఏఈ పాండురంగారెడ్డి గారికి తక్షణ ఆదేశాల క్రితం నువ్వు తొంభై రోజుల లోపల షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తా అని ఒక హామీ ఇస్తేనే నేను ఆ రోజు ఇక్కడ నుంచి లేవడం అనేది జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులే కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల బలం చూసుకొని నేను ప్రతి అధికారి పైన, ప్రతి కార్య ప్రతి నాయకుని పైన నేను ఎదిరించి నాకున్నటువంటి సమస్యలు, మండలంలో ఏ సమస్య ఉన్నా కరెంటు సమస్యనే కానీ.
సభ్యుల పదవీకాలం పూర్తయిన సందర్భంగా రామాయంపేట మండలంలో లక్ష్మాపూర్ ఎంపీటీసీ పరిధి నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ఏకైక ఎంపీటీసీ మల్లన్నగారి నాగులు గారు ఈరోజు పదవి పూర్తయిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రామాయంపేట పట్టణం, రామాయంపేట మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ తనకు ఐదు సంవత్సరాలు చేసిన సేవలకు గుర్తుగా ఘనంగా సన్మానించడం జరిగింది. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అండతో భవిష్యత్తులో ఇంకా ఉన్నత పదవులకు ఎదగాలని మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
పరిషత్ ఐదు సంవత్సరాల పూర్తి కాలం ముగి ముగుస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రామాయంపేట మండల ప్రజా పరిషత్తులో ఏకైక సభ్యుడు మల్లన్న గారి నాగులు లక్ష్మీపూర్ ఎంపీటీసీ సభ్యుడు ఈరోజు పదవి పూర్తి చేసుకున్న సందర్భంగా మండల పట్టణ కార్యకర్తలందరూ కూడా ఘనంగా ఆయనకు సన్మానించడం జరిగింది. ఈరోజు గత ఐదు సంవత్సరాలలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ ఎంపీటీసీలు మెజార్టీలో కూడా ఏకైక సభ్యుడు ఈఆర్ గలమిప్పి ప్రజా సమస్యలపైన కావచ్చు, పార్టీ ప్రజా వ్యతిరేక సమస్యల మీద కావచ్చు, అన్నిటి మీద కూడా గలమెత్తి మాట్లాడిన ఏకైక సభ్యుడు ఎవరంటే మల్లన్న గారి నాగులు. అందరికీ కూడా తెలుసు, ప్రతి అధికారికి తెలుసు. ఎంఆర్ఓ నుంచి మొదలు పెడితే, ఎంపీటీఓ నుంచి మొదలు పెడితే ప్రతి డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, ఇక్కడ ఉన్న అన్నిటి మీద కూడా నాగులు ఉన్నాడు అనే వరకు వాళ్ళకు ఒక రకమైన భయం ఉంటుండే. ఈయన మర్యాద.